Hello everyone, welcome back to my channel. And ఈరోజు మనం చేసుకోబోతున్నాము ఖాండ్వి. అది కూడా గుజరాతీ స్పెషాలిటీ ఇది. దీన్ని స్నాక్గా తింటారు, యా బ్రేక్ఫాస్ట్లో తింటారు. మీరు ఎప్పుడైనా దీని గురించి విన్నారా? ఒకవేళ వినకపోతే రండి చూసుకుందాం ఎలా చేసుకుంటారో. సో ఫస్ట్ మనం ఒక గిన్నె తీసుకుందాం. అందులో మనం శనగపిండి వేసుకొని దాన్ని సీవ్ చేయాలి. సీవ్ అంటే జల్లించుకోవాలి, because అందులో దానివల్ల ఎటువంటి లమ్స్ అనేవి రావు. లమ్స్ అంటే గడ్డలు కట్టవు పిండి కలిపేటప్పుడు. అండ్ చెత్త ఏమున్నా క్లియర్ అయిపోతుంది. నైస్ కదా. Then we will be adding one cup of పెరుగు. పెరుగు తీసుకున్న తర్వాత అందులో కొంచెం మనం పసుపు వేసుకుందాం, ఉప్పు వేసుకుందాము. And three cups of water వేసుకొని దాన్ని బాగా నీట్గా కలుపుకోవాలి. దాని తర్వాత మనం కొంచెం హింగువ, అల్లం ఇంకా పచ్చిమిర్చి బాగా దంచేసి అది వేసేసాను నేను. వేసేసి కలిపేసి ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉంచేసాను. దాని తర్వాత ఒక కళాయి తీసుకొని దీన్ని మనం ఇందులోకి డ్రైన్ చేసేసుకుందాం. అంటే ఇందులోకి మనము చేద్దాము, because అల్లం ఇంకా పచ్చిమిర్చి పొట్టు అనేది తీసేసుకుంటాము. ఇందులో మనము దీన్ని వేసుకున్న తర్వాత కంటిన్యూగా మనము కలుపుతూనే ఉండాలి, ఎందుకంటే గడ్డలు లమ్స్ అనేవి కట్టుకోకూడదు కాబట్టి. ఎందుకంటే శనగపిండి కదా, ఇది వెంటనే గడ్డ కట్టేసుకుంటుంది. సో మనం ఇది కంటిన్యూగా కలుపుతూనే ఉండాలి. మనకి కన్సిస్టెన్సీ అనేది కలిపే కొద్దీ అర్థమవుతూ ఉంటుంది, అది థిక్ అవుతుంది అనేసి. మనం ఇంకా వాటర్ యాడ్ చేయాల్సిన అవసరం ఏం లేదు. ఇలా కలుపుతూనే మనం దాన్ని కన్సిస్టెన్సీ అనేది చెక్ చేసేసుకోవచ్చు. ఇట్లా కలుపుకున్న తర్వాత చూడండి, ఇది బాగా దగ్గరకు వచ్చేసింది. వాటర్ వాటరీగా ఉండకూడదు, ఇది కొంచెం థిక్గానే ఉండాలి. సో ఈ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత ఒక ప్లేట్ తీసుకోవాలి. ఆ ప్లేట్ని బ్యాక్ సైడ్ ఇలా మనము ఆ పిండిని అనేది స్ప్రెడ్ చేసుకోవాలి. స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఒక టూ టు త్రీ మినిట్స్ అనేది వదిలేసేయాలి. దాని తర్వాత ఒక షార్ప్ ఆబ్జెక్ట్ కత్తి తీసుకొని ఇలా కట్ చేసుకొని మనము రోల్ చేసుకోవాలి. రోల్ చేసుకున్న తర్వాత ఒక ప్లేట్ మీద దాన్ని మనము పెట్టేసుకొని పోపించుకోవాలి. పోపించుకోవడానికి కొంచెము ఆయిల్ తీసుకున్నాను. అందులో జీలకర్ర, ఆవాలు, కరివేపాకు వేసుకున్నాను. దాన్ని మనము రోల్స్ మీదకి యాడ్ చేసేసుకుందాము. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర అండ్ సన్నగా తురుముకున్న కోకోనట్ కూడా దాని మీద వేసుకొని గార్నిష్ చేసుకొని రెడీ అయిపోయింది మన ఖాండ్వి.